వితర్క బాధనే ప్రతిపక్ష భావనం. చూడండి, ఇక్కడ శ్రేయాంసి బహువిజ్ఞాని అంటే మంచికి ఎన్నో ఆటంకాలు అనేటటువంటి ఒక సామెత ఉంది. దానిని అనుసరించి యమ నియమాలను ఆచరించపూనినప్పుడు హింసాదులచే బాధ ఉపస్థితమైనచో చేయవలసినది ఏమనగా, అంటే ఈ యమ నియమాలను సాధన చేసేటప్పుడు ఆ యొక్క సాధకునికి ఏమి ఆటంకాలు లభిస్తాయి అంటే ఇక్కడ మనకు ఒక సామెత కూడా చెప్తున్నాడు. మంచి కార్యములు చేసేటటువంటి వాళ్ళకందరికీ కూడా ఎప్పుడూ ఆటంకాలు వస్తూనే ఉంటాయి. బహువిజ్ఞాని అంటే చాలా ఆటంకాలు వస్తాయి. కాబట్టి ఈ యమ నియమాలు పాటించేటప్పుడు మనకు కొన్ని ఆటంకాలు వస్తాయి. ఏం చేయాలా అటువంటప్పుడు అంటే హింసాదులు వితర్కములని చెప్పబడును. అంటే ఈ యొక్క యమ నియమములకు ఆపోజిట్గా వచ్చేటటువంటి వాటిని వితర్కములు అంటారు. యమ నియమములను పాటించు యోగికి వితర్క బాధనే అంటే హింస వలన కలుగు విఘ్నము ఉపస్థితమైనచో ప్రతిపక్ష భావనం అంటే ప్రతిపక్షమును భావింపవలెను. చూడండి, దానికి వివరణ చూడండి. యమ నియమములను పాటించు యోగికి అపకారిని హింసింతును, అనృతము పలుకుదును, పరులధనము అపహరింతును, వరదారలను అభిగమింతును, శుద్ధిని విడుతును అను ఇట్టి తలంపులు కలిగి బాధించుచో వానికి విపరీతమైన ప్రతిపక్ష భావనములు చేయవలెను. ఘోరమైన సంసార అగ్నియందు తపించుచు సర్వభూతములకు అభయమిచ్చు యోగధర్మమును ఆశ్రయించి తిని. చూడండి, ఇక్కడ ఎంతటి అద్భుతమైనటువంటి విషయము వచ్చిందో చూడండి. అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే ఈ ఘోరమైన సంసారం అనేటటువంటి అగ్ని, మనం అందరం ఇక్కడ పతంజలి మహర్షి ఏం చెప్తున్నాడంటే ఈ ఘోరమైన సంసారం, ఈ సంసారం అంటే ఈ ప్రపంచమంతా, ఈ సంసారంలోనే మనం ఉంటాం. ఇది ఒక అగ్ని. సంసారం అనేటటువంటి ఈ అగ్నిలో దీంట్లో తపిస్తున్నాం మనం. ఈ తపించుచు సర్వభూతములకు అభయమిచ్చేటటువంటి యోగధర్మం, ఈ యోగం అనేటటువంటిది ఈ సంసారం అనేటటువంటి అగ్నిలో నుంచి తపిస్తున్నటువంటి వాణ్ణి గడ్డన వేసేటటువంటిది యోగ ధర్మము. అటువంటి దాన్ని నీవు ఆశ్రయించావు అంటే ఈ అగ్నిలో నుంచి తపించకుండా బయటపడేదానికి యోగ ధర్మమును ఆశ్రయించావు అనే భావన నీకు రావాలా.
ఆ భావనతో ఉండాలి. అప్పుడు దుఃఖ ఫలకములైన హింస మిథ్యా భాషణాదులను త్యజించి సుఖఫలకములైనటువంటి అహింసాది యమనియమములను ఆశ్రయించి తిని. అప్పుడు నీవు ఏం చేయాలా? భావన, ఇదంతా భావననే. ఇక్కడ నువ్వు ఒక గొప్ప భావన, ఏం భావన చేయాలి? నేను ఈ ఘోరమైన సంసారమనే అగ్నిలో తపించకుండా బయటపడడానికి యోగ ధర్మమును ఆశ్రయించాను. అందులో నాకు దుఃఖము కలిగించేటటువంటి హింస మొదలైనటువంటి మిథ్యాభాషణం, అబద్ధాలు చెప్పేది, ఇదంతా దాన్ని త్యజించి సుఖఫలకములైన అహింస, సత్యము, అస్తేయం, బ్రహ్మచర్య ఈ యమనియమాలను నేను పాటించడానికి ఆశ్రయించి తిని. అట్టి నేను క్రక్కిన కూటికి ఆశపడు కుక్కవలే హింసాది వితర్కములను త్యజించి మరలా గ్రహించుటచే ఈ నీచ వృత్తముకు అలవడును అగుదును, అయ్యది నాకు తగదు అని ఇట్లు భావించుట ప్రతిపక్ష భావనము అనబడును. చూడండి, ఇక్కడ పతంజలి మహర్షి ఏం చెప్తున్నాడంటే, ఒకసారి మనము యమనియమాలను పాటించడానికి ఒక పూనుకున్నప్పుడు, అంటే యమనియమాలు పాటించాలని యోగి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఈ పాటించేటప్పుడు ఏదైనా అతనికి బాధ కలిగించే విఘ్నాలు ఏమైనా వస్తాయన్నప్పుడు అతను ఎలాంటి భావన కలిగి ఉండాలి అనే విషయంగా తెలియజేస్తున్నాడు. అంటే ఆ విఘ్నాలను ఎదుర్కోవాలంటే నువ్వు ఏం చేయాలి అనే విషయం తెలియజేస్తున్నాడు. ఇక్కడ యోగి ఏం చేయాలంటే ఇక్కడ 3 పాయింట్లు క్లిష్టంగా చెప్పబడింది. మొట్టమొదటిది, ఆ యోగి ఎవరైతే యమనియమాలు పాటించాలనుకుంటున్నాడో ఆ యోగి ఏం చేయాలంటే, ఫస్ట్ నేను ఒక గొప్ప యోగ ధర్మమును చేస్తున్నాను. అది ఏమి దాని యొక్క యోగ ధర్మం అంటే, ఈ సంసారం అనేటటువంటి అగ్నిలో నుంచి బయట దీంట్లో తపిస్తున్నాను, దీని నుంచి బయటపడడానికి ఈ యోగ ధర్మమును ఆశ్రయించాను. అందులో నాకు దుఃఖం కలిగించేటటువంటి హింస, మిథ్యాభాషణము మొదలైనటువంటి వాటిని త్యజించాను. తర్వాత సుఖము కలిగించేటటువంటి యమనియమాలను ఆచరిస్తున్నాను. ఏంటివి? అహింస, సత్యము, ఇవన్నీ మనకు సుఖం కలిగిస్తాయి. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలంటే, ఇంకా మళ్ళీ మనకు ఈ యొక్క హింస, తర్వాత అబద్ధం చెప్పడము, ఇలాంటివి ఏవైనా మనకు ఎదురుపడినప్పుడు మనం ఏం చేయాలా? వాటిని ఆటోమేటిక్గా త్యజించాను అది చెప్తున్నాడు. దాన్ని ఇక్కడ ఏమంటున్నాడంటే, కక్కిన కూటికి ఆశపడు కుక్కవలే. అంటే ఒకసారి అవన్నీ వద్దనుకొని వచ్చావు, మళ్ళీ ఆ కుక్క ఏం చేస్తుంది? కక్కుతుంది, మళ్ళీ తింటుంది. అట్లా నువ్వు దానిని వద్దనుకొనే అవన్నీ నువ్వు యోగ ధర్మాన్ని ఆశ్రయించావు. అప్పుడు యమ నియమాలను చేస్తున్నావు. చేసేటప్పుడు మళ్ళీ అవే తీసుకుంటే అట్లా అయితావు, అటువంటి నీచ ప్రవృత్తి కలవానివి అయితావు. కాబట్టి అది నీకు తగదు, అది మళ్ళీ నువ్వు చెయ్యకూడదు, అది వద్దనే నువ్వు వచ్చావు. కాబట్టి మళ్ళీ అటువంటి దాన్ని ఇంకా నువ్వు దాన్ని చూస్తానే ఆ ఒక ప్రతిపక్ష భావన అంటే నీకు అది విరుద్ధము అనేటటువంటిది నీకు కలగాల, ఆ ప్రతిపక్ష భావన అనేది నువ్వు చెయ్యాలా అని ఇక్కడ పతంజలి మహర్షి ఈ సూత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి వారు కూడా ఈ యమ నియమాలు పాటించేటటువంటి వాళ్ళు ఈ ప్రతిపక్ష భావనం అనేది ఉండాల. దేని యందు ప్రతిపక్ష భావనం అంటే ఈ యమ నియమాలకు విరుద్ధమైన వాటివి వచ్చినప్పుడు నీ దగ్గరికి అప్పుడు ప్రతిపక్ష భావన నీలో ఉండాలి అని తెలియజేస్తున్నాడు. ఓం.